ఇర్ఫాన్ నా పేరు ఇర్ఫాన్, స్టార్ గ్రాండ్ బావర్చి ఓనర్. నేను చాలా ఇబ్బందులు ఉన్నాను. నేను నన్ను ఇట్లా టార్గెట్ చేసి, నేను నేను మంచిగా ఉండే ఫస్ట్, ఇట్లా టార్గెట్ చేసిన తర్వాత నుంచి నేను మొత్తం అప్పుల పాలైపోయినా. అప్పుడు నేను చాలా మంచిగా ఉండే, మంచిగా ప- నా యా నలభై మంది పిల్లలు బతుకుతుండే, అందరు మంచిగా ఉండే, హ్యాపీగా ఉండే మేము. ఈ టార్గెట్ వల్ల మేము ఇట్లా మా పరిస్థితి ఇట్లా అయిపోయింది. ఇప్పుడు ఘోరం. ఇప్పుడు హోటల్ బంద్ చే- ఇప్పుడు ఈ ఆ, కోటి రూపాయలు పెట్టినప్పుడు ఇప్పుడు హోటల్ బంద్ చేసుకోవాలా మేము చెప్పండి? మాకు ఇంత పరేషాన్ చేస్తున్నారు, కొంచెం ముఖం కూడా చూస్తలేరు. కొంచెం నీట్నెస్ లేదంటే పిల్లలు కొంచెం ఆ టైంలో వచ్చిర్రు వాళ్ళు, మధ్యాహ్నం టైంలో వచ్చారు వాళ్ళు, ఆ, నాలుగు గంటల టైంలో వచ్చారు. ఆ నాలుగు గంటల టైంలో కొంచెం అటు ఇటు ఉంటాయి సామాన్లు. ఇప్పుడు పొద్దుగాల వస్తే సఫాయి అవుతుంది, మధ్యాహ్నం పూట సఫాయి ఎడైతే కస్టమర్ని పెట్టుకొని సఫాయి ఎట్లా చేస్తాం మేము? కస్టమర్లని మేము అది ఇయ్యాలి కదా, సఫాయి ఎట్లా చేస్తాం మేము? అది చేయనీకి రాదు కదా సఫాయి కస్టమర్ని పెట్టుకొని. ఇప్పుడు నా ప్రాబ్లం ఏంది, ఇట్లా అవుతుంది నా వల్ల, నాకు ఇట్లా పరేషాన్ చేస్తున్నారు. ఇప్పుడు నేను ఎట్లా ఏం చేయాలి? ఇప్పుడు నేను ఈ ప్రాబ్లం కదా, मेरे से कुछ जाति दुश्मनी रहे तो बोलो बोलो, बच्चे लोग आ- अब किसको भी रहे तो मेरे को वो करो बोलो. हर चीज का मेरे कने तो भी मटेरियल कम रहता, स्टॉक कम रहता मेरे कने, मैं स्टॉक ज्यादा नहीं मंगाता, डेली दो बार स्टॉक मंगा लेता हूँ फ्रेश. अब मेरा स्टॉक कुलीपोई बोल रहा हूँ, आज छोड़ देके कमिश्नर चले जा रहा, कुलीपोई स्टॉक कमिश्नर छोड़ के जाता, लेके जाना वो एक पॉइंट. और एक डायरेक्ट मैं कोने को लास्ट को मैं हूँ, मेरा होटल चेक करा, पहले होटल उसका आते खुद में वही रास्ते पे वो होटल है, पहला पूरा होटल है छोड़ दिया, मेरा होटल पे टारगेट टारगेट है. मैं नहीं बोल रहा हूँ क्या है, नहीं बोल रहा हूँ, मगर कहीं को मेरे होटल पे कर रहा, पहले से कर लेते आना हूँ. पहले फर्स्ट होटल वाईफाई बावर्ची, सेकंड राघवेंद्र होटल, या थर्ड स्टार बावर्ची, ऐसा करा बोल के डायरेक्ट मेरे को आ रहा, अटैक कर रहा, मेरे को ओनर भी नहीं देख रहा, तू हट यहाँ से बाजू, कौन है ओनर बोल के बोल रहा. ఇట్లా చెప్తుండు, ఇట్లా ప్రాబ్లం చేస్తుండు. ఆ పోరగాళ్ళు కమిషనర్ ఏమనలే పాపం, కమిషనర్ వాళ్ళు చాలా మంచోళ్ళు. కమిషనర్ ఆయన ఒకటే మాట అని ఐదు వేలు, ఇక ఐదు వేలు జుర్మానా రాయి, నీట్నెస్ మంచిగా చూసుకున్నారు. కానీ ఈ పోరాలు కుళ్ళిపోయారు అవి ఇవి అన్నట్టు పర్సన్ వస్తుంది, మనిషి తినడు లేచిపోతాడు. ఎవరైనా కంప్లైంట్ చేసిరా ఎప్పుడు కుళ్ళిపోయినా అంటారు, ఖరాబ్ ఉంది అంటారు. నాకు అది అర్ధ గంట గంట వచ్చిన చికెన్ గుర్తుపడతారు లేకపోతురు. ఇప్పుడు అంత ప్రాబ్లం అవుతుంది అన్న నాకు. ఇట్లా రెండు సార్లు టార్గెట్ చేసిరు. ఇప్పుడు ఏం పరిష్కారం ఏం చేయాలో నాకు అర్థమైతలేదు. ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలి, ఏం కంప్లైంట్ పెట్టాలో నాకు అర్థమైతలేదు. అధికారుల పోరగాళ్ళు, అధికారులు చాలా మంచోళ్ళు, మున్సిపల్ అధికారులు మంచోళ్ళే. వాళ్ళ పోరగాళ్ళు చాలా ర్యాష్ గా మాట్లాడిర్రు నిన్న. వాళ్ళ పోరగాళ్ళు నన్ను ఓనర్ కూడా చూడకుండా మాట్లాడుతురు. ఈ నువ్వు ఓనర్ అయితే మాకేంది, జరుగు పక్క కానీ అన్నట్టు అంటురు. ఇది నా పరిస్థితి ఇది స- అన్న. ఇప్పుడు ఇన్ని హోటళ్ళు ఉన్నాయి ముంగల, కొనకుండా నా హోటల్కే టార్గెట్ పెడుతురు. ఇన్ని ముంగల హోటల్ పెట్టుకొని వాళ్ళకు చెకింగ్ చేయకుండా నన్ను నన్ను ఒక్కరిని రెండు సార్లు చేసిరన్న. ఇప్పటికే చాలా అప్పులు అయిపోయినా, ఫైనాన్షియల్ గా చాలా అప్పులు అయిపోయినాయి ఈ హోటల్ వల్ల. కోట్లు పెట్టి హోటల్ పెట్టినా.
చేసుకోవాలన్నా నేను ఏమి చేసుకోవాలా, ఆత్మహత్య చేసుకోవాలన్నా ఇప్పుడు ఈ నలభై యాభై లక్షల అప్పు అయిపోయిందా. నేను అన్ని అప్పులు చూపిస్తాను మీకు. ఇంత పరేషాన్ చేస్తున్నా నన్ను, ఇంత బాధ పెడుతున్నానా, ఇట్లా ఇది పరిస్థితి అన్న నాది. ఇరవై మంది పని చేస్తారు నా దగ్గర, ఇరవై ఇరవై ఐదు మంది. ఇప్పుడు తగ్గించుకున్నా బిజినెస్ కొంచెం తక్కువ లేదు కాబట్టి తగ్గించుకున్నా. ఇప్పుడు ఇప్పుడు ఇరవై మంది ఇరవై ఐదు మంది మాస్టర్లకు, ఒకరికొకరు మాస్టర్లకు నాలుగు నాలుగు వేలు మూడు మూడు వేలు శాలరీ ఉంది. మంచి మాస్టర్లు, పెద్ద మాస్టర్లు.
రోజుకా?
ఆ రోజుకి ఒక మాస్టర్కి పదిహేను వందలు.
కాదు, ఇప్పుడు నిన్న మీ హోటల్లో ఏం చెక్ చేసి
నా హోటల్లో వచ్చిర్రు, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఒక ఫ్రిడ్జ్ ఉండే నా దగ్గర పెద్దది. ఆ డీ ఫ్రిడ్జ్ చాలా కూల్ మంచి ఫ్రిడ్జ్ అది. దానికి గందరగోళం చేసి అది కూలిపోయింది ఇది కూలిపోయింది అంటారు. కూలిపోయింది అయితే వదిలేసి పోయారు. కూలిపోతే తీసుకొని పోలే కదా, మళ్ళీ వదిలేసి పోయి ఫైన్ రాస్తారు. మళ్ళీ కూలిపోతే తీసుకొని పోయి టెస్టింగ్ చేయాలి. వాళ్ళకి ఏం తెలుసు కూలిపోయిందని? ఫోటోలలో ఏమన్నా తెలుస్తుందా చెప్పండి మీరు? ఫోటోలలో కూలిపోయింది ఎట్లా వాసన, ఫోటో వాసన వస్తుందా ఫోటోలు?
కుళ్ళిపోయిన ఆహార పదార్థాల గురించా, లేకపోతే హోటల్ నీట్నెస్ లేదా ఎందుకోసం మీరు ఫైన్
హోటల్ నీట్ హోటల్ అంటే హోటల్ నీట్నెస్ ఉంది సార్. కొంచెం హోటల్ నీట్నెస్ అని కూడా అన్న నేను చూసుకుంటా. అది కొంచెం నాతో నెక్స్ట్ హోటల్ నీట్నెస్ కానీ కుళ్ళిపోయిందని నాకు అన్నారు. కుళ్ళిపోయింది అని నాకు పేపర్లో యాడ్ ఇచ్చేయడం జరిగింది సార్. నాకు కుళ్ళిపోయిందని నీట్నెస్ అనేది కొంచెము ఫ్రిడ్జ్ లో వాళ్ళే తీసి కుళ్ళి ఫైన్ రాసినప్పుడు కుళ్ళిపోయింది, నువ్వు కుళ్ళిపోయింది అమ్ముతున్నావు, మొత్తం ఏంది ఇది మొత్తం తీసి వాడే బయట అది ఇది అంటున్నారు నాకు.
ఫైన్ రాసినప్పుడు ఏమంటుంది, ఎందుకోసం?
మళ్ళీ వాళ్ళు ఎందుకు తీసుకోవాలి, ఎందుకు సీజ్ చేయలే వాళ్ళు? మళ్ళీ కుళ్ళిపోయింది కస్టమర్లు కూడా తింటారు కదా, ఎందుకు వాసన రాలేదు? కంప్లైంట్ ఎవరు చేసారు వాళ్ళకు? వాళ్ళు అసలు వాళ్ళకి ఎలా తెలుస్తుంది టెస్టింగ్ చేయకుండా కుళ్ళిపోయింది? వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉందా? పోరగానికి నాలెడ్జ్ లేదు. ఆ చిన్న పోరగాలు తీసి బయట వాడేస్తారు చికెన్ చికెన్ మొత్తం డబ్బాలు పడిపోతున్నాయి. మళ్ళీ అవే ఫోటోలు తీస్తారు. అలాగే తీసుకుంటే చట్నీ డబ్బాలు ఉన్నాయి, గ్రీన్ కలర్ చట్నీ, అవే తీసుకున్నారు, అవే గలీజ్ ఉంది అంటారు. మళ్ళీ అన్నిట్లలో గందరగోళం చేసేది సార్. నాకు ఏదైనా మీరు న్యాయం చేయాలి బస్, అంతే నాకు.
గతంలో ఎంత వేసారు ఫైన్?
ఇప్పుడు ఐదు వేలు వేశారు. ఇంతకు ముందు షటర్లు వేసేస్తా అన్నారు. ఫస్ట్ రిక్వెస్ట్ చేసుకున్నా నేను, షటర్లు వేసేస్తా బంద్ చేసేస్తా నువ్వు ఇట్లా అట్లా అంటే నేను ఏదో అప్పో తెచ్చో ఏదో తెచ్చో ఇరవై ముప్పై వేలు ఇచ్చాను, ఇరవై ఐదు వేలు ఇచ్చాను.
మున్సిపల్ కమిషనర్ కొత్తూరు రాష్ట్ర ప్రభుత్వంలోని సిడిఎంఏ గారి ఆదేశాల మేరకే మేము అన్ని కొత్తూరు పరిధిలో ఉన్న హోటల్స్, రెస్టారెంట్స్ లో తనిఖీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా నిన్న హోటళ్ళు తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలో కుళ్ళిపోయిన పదార్థాలు ఇతర ఉన్నందున ఆ కిచెన్లో అనారోగ్యమైన పరిస్థితి కిచెన్లో ఉన్నందున దాన్ని పరిశీలించడం జరిగింది. పరిశీలించి పెనాల్టీ విధించడం జరిగింది. ఇందులో మాకు ఏ ఒక్క హోటలు, ఏ రెస్టారెంట్ మీద పక్షపాతం ఉండదు. ప్రభుత్వ ఆదేశాల మేరకే మా యొక్క విధులు మా సిబ్బంది కానీ మేము కానీ నిర్వహిస్తున్నాము.
ఎవరిని మేము వ్యక్తిగతంగా టార్గెట్ చేసి తనిఖీలు చేయడం లేదు. ప్రభుత్వ ఆదేశంలో భాగంగానే మేము ఈ తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. అది మేము సిబ్బందిని పిలిచి నేను సమీక్షిస్తాము. భవిష్యత్తులో ఒకవేళ అటువంటి జరిగితే జరగకుండా చూస్తాము, వాళ్ళకు హెచ్చరించడం జరుగుతుంది. పరిస్థితులతోటి మర్యాదగా ప్రవర్తించమని మేము చెప్తాము. అది ఆయన నా మా కార్యాలయం మీద చెప్పిన ఆరోపణలకు మేము చెప్తున్నాం కదా, మేము ప్రభుత్వ ఆదేశాల మేరకే మేము నిర్వహించడం జరిగింది. ఎవరి మీద మాకు వ్యక్తిగత పక్షపాతం అనేది లేదు. మేము అందరూ మాకు పట్టణంలో అన్ని హోటళ్ళు కానీ అందరూ కూడా మాకు సమానమే. తనిఖీలో భాగంగా అన్ని హోటల్స్ని మేము నిర్వహిస్తాం. అదే మీరు దృష్టికి తీసుకొచ్చిన అంశాన్ని కూడా పరిశీలిస్తాం. మా సిబ్బందితోటి సమీక్షించి వాళ్ళు భవిష్యత్తులో అటువంటి పునరావృతం కాకుండా మేము చూస్తాం.